ఆగా. ఓ, ఇదేమది? ఒకసారి ఏ చూస్తున్నా నేను.
నువ్వు కాదు.
Hi
ఆ?
Mister Amit.
ఎవరాలు?
Hi, good evening.
ఎవరాలు?
Good evening sir. Good evening. Where are you from sir?
ఎందుకు అటు పట్టుకోపోతుంది?
Amit, mister Amit.
నాకు ఆ పట్టుకో, నువ్వు వస్తాడు పెట్టిందని నాకు సమాధానం లేదు.
మాజీ ముఖ్యమంత్రి కెసిఆర్ గారిని విచారణ జరిపారు కాబట్టి మీరేమనుకుంటున్నారు? కామెంట్లో తెలియజేయండి. మాజీ ముఖ్యమంత్రి తెలంగాణ సీఎం కెసిఆర్ గారిని సిట్ విచారణ జరిపారు కదా, మీరేమనుకుంటున్నారు విచారణ పట్ల? కామెంట్లో తెలియజేయండి. Good evening all. Please like, share, subscribe to my channel. మాజీ సీఎం, తెలంగాణ మొదటి సీఎం కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారిని కేసీఆర్ సార్ సిట్ విచారణ జరిపారు కదా, దానిపైన మీరు ఏమనుకుంటున్నారు? కామెంట్లో తెలియజేయండి.
తెలంగాణ ఉద్యమకారుడు,
తమ్ముడు ఓవర్ అనేది పలక పట్టుకొని ఎక్కువ ఓవర్ అవుతుంది, నాకు నశిస్తుంది, నేను కొట్టాలని చెప్పినాక వింటేనే లాభం, లేదంటే దాని
తెలంగాణ మొట్టమొదటి సీఎం కేసీఆర్ గారిని విచారణ చేపట్టారు కాబట్టి దాని మీద మీ అభిప్రాయం ఏమిటో తెలుపగలరు.
పంచన్నా
తెలంగాణ ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ పట్ల సిట్ విచారణ జరిపించాడు కదా, దాని పట్ల మీరు ఏమనుకుంటున్నారు? మీ అభిప్రాయం తెలియజేయండి. తెలంగాణ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని సిట్ విచారణ చేపట్టారు కదా, దానిపైన మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలుపగలరు.
చేసి
Good evening all. Please like, share, subscribe to my channel.
బాగా.
Telangana మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని సిట్ విచారణ జరిపారు కదా, దానిపైన మీ అభిప్రాయం ఏమిటో కామెంట్లో తెలియచేయండి. నచ్చితే, మా క్వశ్చన్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Good evening everyone. Please like, share, subscribe to my channel Telangana vartha 24. Telangana మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని సిట్ విచారణ జరపడం జరిగింది. దానిపైన మీ అభిప్రాయం ఏమిటో తెలపండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please like, share, subscribe to my channel Telangana vartha 24. Good evening everyone. Please like, share, subscribe to my channel Telangana vartha 24. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని సిట్ విచారణ చేపట్టారు కాబట్టి దానిపైన మీ అభిప్రాయం ఏమిటో తెలుపగలరు.
మంచిగా ఉన్నది నీ పని, ఏ టెన్షన్ లేకుండా. నువ్వే దొరవి.
Please thank you for watching 6 members. Please like, share, subscribe to my channel.
దొరా దొరా పులి దొరా దొరా.
Live చూస్తున్న వారు మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైవ్ చూస్తున్న వాళ్ళకు క్వశ్చన్ అర్థమైంది కదా, టైటిల్ అదే.
పడుకోమరా, నాకేం మరి? నిన్న తిను, పాడు. నాకేం?
పోయినావా? లేవాలా?
బాలేదు.
నమస్తే.
అవ్వ, బాబాయ్ ఫోన్ ఇచ్చాడు. బాబాయ్ ఫోన్ ఇచ్చాడు.
తెలంగాణ తొలి ముఖ్యమంత్రి మాజీ సీఎం కేసీఆర్ గారిని సిట్ విచారణ జరిపారు కాబట్టి దానిపైన మీ అభిప్రాయం అంటే తెలంగాణ ప్రజలు ఈ లైవ్ చూస్తున్న వారు మీ అభిప్రాయం ఏమిటో కామెంట్లో తెలపండి.
ఫోన్ ఇస్తాడంటే పోయే. ఓ బాబాయ్ ఫోన్ ఇస్తాడు. ఇయ్యడా? పో, ఇస్తాడు పో.
రేవంత్ రెడ్డి ప్రభుత్వం పైన మీ అభిప్రాయం ఏమిటి?
వాడు పిచ్చోడు ఉన్నాడు బయట లోపల.
కేసీఆర్ ప్రభుత్వం పైన మీ అభిప్రాయం?
లైవ్ చూస్తూ మామూలుగా లైవ్లోకి వెళ్ళిపోకండి.
దారా.
ఏదో ఒకటి చెప్పండి, గుడ్ ఆర్ బ్యాడ్ కామెంట్. ఏది చెప్పకుండా మూగవాడు చూసినట్టు చూస్తూ కూర్చోవద్దు. ఏదో ఒకటి అనాలి.
ములా.
లైవ్ చూస్తారు కానీ మాట్లాడరు, కామెంట్ చేయరు, లైక్ చేయరు. మన మూగోడు చూసినట్టు చూస్తారు లైవ్. లైవ్ చూసినప్పుడు మన మనసులో ఏదో ఒకటి అనుకుంటాం, అది కామెంట్ పెట్టాలి. ఆ ధైర్యం లేనప్పుడు లైవే చూడొద్దు. ధైర్యం ఉంటేనే లైవ్ చూడాలి, దమ్ము ఉంటేనే సబ్స్క్రైబ్ చేసుకోవాలి. దమ్ము ఉంటే సబ్స్క్రైబ్ చేసుకో,
ఈ టైంలో అంటది.
ధైర్యం ఉంటే కామెంట్ చేయి. దమ్ముంటే సబ్స్క్రైబ్ చేసుకో, ధైర్యం ఉంటే కామెంట్ చేయి. గుడ్డోడు చూసినట్టు, మూగోడు మాటలు రానోడు చేసినట్టు లైవ్ చూడొద్దు. 3 మెంబర్స్ లైవ్లో ఉన్నారు. 3 మెంబర్స్ మీరు లైక్ అయినా కొట్టండి, సబ్స్క్రైబ్ అయినా చేయండి, కామెంట్ అంటే పెట్టండి, లేకపోతే లైవ్లో నుండి వెళ్ళిపోండి. లైక్ మాజీ ముఖ్యమంత్రి
అన్నం పెడితే అయిపోతుంది.
తెలంగాణ ఉద్యమకారుడు కేసీఆర్ గారిని ప్రస్తుత సీఎం ఎనుముల రేవంత్ రెడ్డి ప్రభుత్వం సిట్ విచారణ జరపడం జరిగింది. దాని పట్ల మీ అభిప్రాయం తెలపండి. మీరు మనసులో ఏమనుకుంటున్నారు తెలియజేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Welcome to live.
ఎవరో 2 మెంబర్స్ లైవ్లో ఉన్నారు. గ్రేట్. మీరు స్థిరమైన పిల్లర్ లాగా నిల్చున్నారు. ఒకరు అవుట్, ఏక్ వికెట్ హో గయా और एक వికెట్ హై. లైక్ చేయరు, షేర్ చేయరు, ఏం చేయరు. హాయ్, హలో, 3 మెంబర్స్ లైవ్కి వచ్చారు. మాజీ ముఖ్యమంత్రి కెసిఆర్ గారిని సిట్ విచారణ చేపట్టారు కాబట్టి, వారి పట్ల సిట్ విచారణ జరిగింది కాబట్టి మీరు ఏమనుకుంటున్నారు చెప్పండి. చెప్పేటోళ్ళే లేరు. ఏమనుకుంటున్నారు? అవు విచారణ చేసిర్రు, ఓకే జరిపిన మంచిదే, లేకపోతే అట్లా చేయొద్దు అని ఏదో ఒకటి అనుకుంటాం కదా. దానికి ఇంతగానో ఒక్కరు కూడా కామెంట్ చేస్తలే అంటే భయపడుతున్నట్టు. ప్రజాస్వామ్యంలో క్వశ్చన్ అడగవచ్చు, దానికి ఆన్సర్ తెలుసుకోవచ్చు. Hi, good evening. మా Telangana varthalu channel live చూస్తున్నందుకు మీకు ప్రత్యేకమైన ధన్యవాదములు. Good evening. మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నప్పుడు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్ ఓకే చేయండి. మేము పెట్టే ప్రతి అప్డేట్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you, thank you, thank you. Please subscribe to my channel. Good evening everyone. Thank you for watching my live.